Welcome to our channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే కోరుతున్నాను. ప్రతి మహిళకు వంటింటి చిట్కా అయితే చాలా అవసరం. దాని ఈరోజు అయితే క్లీనింగ్ టిప్స్ అయితే చూస్తాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. రాండి, ఫస్ట్ టిప్ టిప్ అయితే చూస్తాం. ఇప్పుడైతే పాల కాగబెట్టుకుంటాం. దాన్ని ఆ గిన్నె కడగదానికి చాలా కష్టపడతాం. దాన్ని పాలు మీగడంతా గిన్నెకి అతుకుపోతుంది. ఆ గిన్నె ఎలా కడగడ వీడియోలో చూస్తామా? ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి, ఆ గిన్నె పెట్టుకోండి. ఇప్పుడు గిన్నె నిండుగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత బేకింగ్ సోడా ఇడ్లీకి వేస్తాం దాన్ని వంట సోడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. వంట సోడా వేసుకున్న తర్వాత లెమన్ చెక్క ఒక హాఫ్ లెమన్ చెక్క వేసుకోండి. గుజ్జు అయితే వేసుకొని సాల్ట్ వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడైతే వాటర్ అయితే ఒక ఐదు నిమిషాలు మీడియంగా గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి, మరగనీయాలి. ఐదు నిమిషాలు అయితే వాటర్ మరగనీయాలి. ఐదు నిమిషాలు వాటర్ మరిగిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా రుద్దుకోండి. ఎంత పాల మరకలో ఉన్నా మీగడ మరకలో ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఐదు నిమిషాలు అయితే ఇప్పుడు మరిగిన తర్వాత గ్యాస్ అయితే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత వేరే బౌల్ అయితే తీసుకోండి. వేరే బౌల్ ఇప్పుడైతే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ వాటర్ అయితే సపరేట్ చేసుకోండి. వాటర్ అయితే ఇప్పుడు సపరేట్ చేసుకోండి. మీ దగ్గర విమ్ సోప్ అని ఉంటే తీసుకోండి, విమ్ జెల్ ఉంటే కూడా తీసుకోండి. విమ్ జెల్ అన విమ్ సోప్ అన తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ గిన్నె పైన కొంచెం వేసుకోండి. స్టీల్ స్క్రబ్బర్ ఉంటే తీసుకోండి. నేనైతే విమ్ జెల్ కొంచెం తీసుకున్నాను. మీ దగ్గర విమ్ సోప్ ఉంటే కూడా తీసుకోండి. ఇప్పుడు అయితే స్క్రబ్బర్ తీసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా గిన్నెని రుద్దుకోండి. ఎంత పాల మరకలు ఉన్నా కూడా ఒకే రెండు నిమిషాలు క్లీన్ అయిపోతుంది. చూడండి, ఒక రెండు నిమిషాలు అయితే ఇలా రుద్దుకోండి. రుద్దిన తర్వాత ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. మీరే నమ్మరు, అంత బాగా క్లీన్ అయిపోయింది. పాల మరకలు అంతా చూడండి ఎత్తటిలాగా క్లీన్గా కొత్తటిలాగా కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి. మరో టిప్స్ చూస్తాం రండి. ఇప్పుడైతే అగరబత్తులు ఉంటే తీసుకోండి. ఒక పోటు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోండి.
ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసుల్లాగా తుంచి వేసుకోండి. మన ఇంట్లో దోమలు బొద్దింకలు ఎక్కువగా ఉంటుందని ఈ స్ప్రే ఇలా తయారు చేసుకుంటే మన ఇంట్లో దోమలు ఎక్కువగా రావు, బొద్దింకలు రావు, ఈగలు కూడా రావు. ఇలా స్ప్రే ఇలా తయారు చేసుకుంటే మనము ఇల్లు ఉచ్చుకుంటాం. దాన్ని ఇల్లు ఉచ్చుకున్నప్పుడు ఈ స్ప్రే కొట్టుకుంటే ఇల్లంతా సువాసనతో బాగా స్మెల్ వస్తుంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది స్ప్రే ఇలా తయారు చేసుకుంటే. ఇలా ఇప్పుడైతే అగరబత్తులు ఇలా తుంచి తుంచుకో వేసుకోండి. తుంచి అయితే ఇప్పుడు వేసుకోండి, లేకపోతే చాకు తీసుకొని కూడా కట్ చేసి వేసుకోండి. చూడండి ఇలా ఉండాలి. ఇప్పుడైతే వాటర్ అయితే ఒక వన్ టంబ్లర్ వేసుకోండి. వన్ టంబ్లర్ వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకొని గిన్నె పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు వాటర్ మరగనియ్యాలి. ఐదు నిమిషాలు మరిగిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా కలుపుకోండి. లెమన్ చెక్క అయితే ఒక హాఫ్ లెమన్ చెక్క తీసుకున్నాను. లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. లెమన్ గుజ్జు అయితే వేసుకున్న తర్వాత కర్పూరం ఉంటే తీసుకోండి, పౌడర్ చేసుకొని వేసుకోండి. నేనైతే వన్ టూ ఇప్పుడైతే వన్ అన్న టూ అన్న తీసుకోండి. కర్పూరము ఇలా తుంచి వేసుకోండి. చూడండి ఇలా తుంచి వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయితే మరగనియ్యాలి. ఒక రెండు నిమిషాలు మరిగిన తర్మా తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇప్పుడైతే వేరే బౌల్ తీసుకొని ఫిల్టర్ చేసుకోండి. వాటర్ అయితే ఆరాలి. ఆరిన తర్వాత అయితే ఫిల్టర్ చేసుకోండి. నేనైతే వీడియో కోసం కొంచెం మీడియంగా ఆరలేదు, అందువలన ఫిల్టర్ చేసుకున్నాను. మీరు ఆరిన తర్వాత ఫిల్టర్ చేసుకోండి. మన ఇంట్లో బయట ఎక్కువగా దోమలు ఉంటుంది, కడప దగ్గర ఎక్కువగా చీమలు ఉంటుందని అలా ఉన్నప్పుడు స్ప్రే కొట్టుకోండి, మన ఇంట్లోనే రావు, చనిపోతుంది దోమలు అంతా చనిపోతుంది. ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఒక బాటల్ ఉంటే తీసుకోండి, ఒక జ్యూస్ బాటిల్ ఖాళీ బాటిల్ ఏదైనా ఉంటే తీసుకోండి. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే కూడా తీసుకోండి. బాటిల్ తీసుకున్న తర్వాత పేపర్ ఇలా పేపర్ని ఇలా క్లీన్ చేసుకోండి. తీసి ఇలా క్లీన్ చేసిన తర్వాత బాటిల్కి అయితే హోల్స్ పెట్టుకోవాలి. పైన మూతకు అయితే ఇప్పుడు హోల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే పిన్ ఉంటే పిన్ స్టెప్స్ పిన్ ఉంటే తీసుకోండి. స్టవ్ అంటించుకోండి. పిన్ అయితే కొంచెం వేడి కావాలి. ఒక నిమిషం పాటు వేడి చేసుకోండి. ఒక సెకండ్ పాటు అయితే వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత ఇలా హోల్స్ వీడియోలో చూపిస్తున్నాను దాన్ని అలా హోల్స్ లైన్గా పెట్టుకోండి.
ఇప్పుడు హోల్స్ పెట్టుకున్న తర్వాత బాటాల్ మూత ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్నాం దాన్ని ఆ వాటర్ తీసుకోండి. వాటర్ అయితే ఆరాలి. ఆరిన తర్వాత బాటల్కి వేసుకోండి. నేను వీడియో కోసం ఇలా వేసుకుంటున్నాను. మీరైతే వాటర్ అయితే ఒక రెండు నిమిషాలు అయితే ఆరాలి. ఇప్పుడు వా ఇప్పుడు బాటిల్ అయితే ఈ వాటర్ పోసుకోండి. మన ఇంట్లో ఎక్కువగా కడప దగ్గర దోమలు ఉంటుందని, చీమలు ఎక్కువగా ఈగలు ఉంటుందని అక్కడ వేసుకోండి. మన ఇంట్లో ఎక్కువగా ఎక్కడ ఉందో అక్కడ వేసుకోండి. ఇల్లు ఉజ్జుకుంటాం దాన్ని అప్పుడక్కడ వేసుకుంటే మన ఇంట్లో సువాసనగా చాలా బాగా స్మెల్ వస్తుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ చూస్తాం రండి. ఇప్పుడు వంట చేసినప్పుడు ఎక్కువగా గ్యాస్ పొయ్యి అయితే గలీజ్ అయిపోతుంది. ఎలా క్లీనింగ్గా వీడియోలో చూస్తామా చూడండి. పాలు అయితే పొంగిపోయాయి చూడండి ఎలా అయిపోయిందో. ఇది ఎలా క్లీనింగ్గా ఒక రెండు నిమిషాలు చూస్తామా. ఒక లెమన్ తీసుకోండి. లెమన్ తీసుకున్న తర్వాత లెమన్ అయితే కట్ చేసుకోండి. లెమన్ అయితే ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత వంట సోడా ఇడ్లీకి వస్తుందని ఆ వంట సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, కొంచెంగా వేసుకోండి. లెమన్ గుజ్జు అయితే ఇప్పుడు ఇలా వేసుకోండి. సోడా లెమన్ ఇలా వేసుకొని ఇలా లెమన్ తొక్కితే ఇలా ఒక మూడు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. ఎంత జిడ్డు ఉన్నా ఎంత మరకలు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. మనం వంట చేసినప్పుడు ఎక్కువగా పొంగి వస్తుందని ఇలా వస్తే కూడా నల్లగా ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. ఒకే ఒక మూడు నిమిషాల వంట సోడా లెమన్ ఉంటే చాలు, క్లీన్ అయిపోతుంది. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇది ఇదంతా ఇలా రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్ అయితే తడి క్లాత్ తీసుకోండి. ఇప్పుడైతే సైడ్లో చూడండి, సైడ్లో ఎంత బాగా రుద్దుకోండి. ఎంత మరకలు ఉన్నా క్లీన్ అయిపోతుంది చూడండి. ఇదంతా ఇలా రుద్దుకోండి, క్లీన్గా కొత్తటిలాగా కనిపిస్తుంది గ్యాస్ పొయ్యి అయితే. ఇప్పుడైతే తడి క్లాత్ అయితే తీసుకోండి. ఇప్పుడైతే తుడిచి మీకు చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఓకే, లెమన్ వంట సోడా ఉంటే చాలు, ఒక ఐదు నిమిషాలు కూడా కావు, తొందరగా క్లీన్ అయిపోతుంది. చూడండి ఎలా ఉందో మీరు ట్రై చూడండి, మీరే చెప్పండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. క్లీన్ అయిపోయేదని లెమన్ వంట సోడా ఉంటే చాలు. ఇప్పుడు ఇప్పుడైతే తుడుచుకున్న తర్వాత చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇప్పుడైతే ఎంత బాగా కనిపిస్తుందో. మీరు ట్రై చేసి చూసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేస్తా చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.